సుమారు మేము గతంలో కూడా చెప్పాం, పదిహేను వేల రూపాయలు గత సంవత్సరం ఇవ్వాల, మరి ఎన్నికల హామీ ఈ సంవత్సరం వస్తుంది అని చెప్పి. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదో వీడియోలు సోషల్ మీడియాలో వస్తున్నాయి, సూపర్ సిక్స్ అని అమలు పరిచాం, ఇక దాని గురించి మాట్లాడకండి, అయిపోయింది సూపర్ సిక్స్. ఆయన అంత సులువుగా ఎన్నికల హామీల్ని అంత ఈజీగా చెప్పగలుగుతారనేది ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి గారు అంత ఈజీగా చెప్తారని నేను అనుకోలేదు. చాలా ఈజీగా స్టాటిస్టిక్స్ ఏం చెప్తున్నాయి, సుమారు ఈ రాష్ట్రంలో ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలు ఉన్నారని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన స్టాటిస్టిక్స్. ఇది ఎవరో సర్వే చేసేది కాదు, జిల్లా కలెక్టర్స్ ఎవ్రీ ఇక దానికి సంబంధించి ఇంకొక మాట, అక్కడ ఏం మాట చెప్పారు, ఇంకోటి చెప్పారు. గత ప్రభుత్వం వచ్చి మేము ఒక ఒక సంవత్సరం పద్నాలుగు వేలు ఇచ్చాం, ఒక సంవత్సరం వచ్చి పదమూడు వేలు ఇచ్చాం, దానికి సంబంధించిన నాడు నేడు స్కూల్స్ మేము మెయింటైన్ చేసాం. ఆ నాడు నేడు స్కూల్స్ వాళ్ళకి టాయిలెట్స్ మెయింటైన్ చేయడానికి, లేదా అక్కడ ఉన్న నైట్ మేము చాలా ఎక్విప్మెంట్ అక్కడ ఇచ్చాం, లేదా డిజిటల్ బోర్డ్స్ ఇచ్చాము, కంప్యూటర్స్ ఇచ్చాము, చాలా దగ్గర ఎక్విప్మెంట్ ఇచ్చాం. కాబట్టి ఆ నైట్ వాచ్మెన్ కూడా పెట్టుకోవాలి, రాత్రుల్లో ఇబ్బంది పడకూడదని చెప్పి దాని శాలరీ బేస్లో ఇచ్చాం సార్, కొందరు రిపాయింట్ చేయాలని చేసాం. మేము చాలా సిస్టమేటిక్గా చెప్పాం. మీరేం చెప్పారు ఆ రోజు ప్రతిపక్ష పార్టీగా? లేదు లేదు జగన్మోహన్ రెడ్డి గారు అలా చేస్తారు ఇలా చేస్తారు అని వ్యక్తిగతంగా కూడా దోషం చేశారు. ఇవాళ మీరేం చేశారు? దాన్ని పైపెచ్చి మళ్ళీ మళ్ళీ మాట్లాడే మాటలేంటి? ఏదో పెద్ద న్యాయ మీరు చెప్తే రాజ్యాంగబద్ధం, యువతల వాళ్ళు చెప్తే కాదా, ఇంకా అయిపోద్ది అలా. ప్రతిపక్ష పార్టీ మా బాధ్యత. మేమే ఆ రోజు మేము చెప్పాం, ఎస్ పదిహేను వేల రూపాయలు చెప్పాం మేము ఈ మెయింటెనెన్స్ కోసం. చెప్పండి ధైర్యంగా మీరు ఆ రోజు ఏ మేము పదిహేను వేలు చెప్పిన రోజుని మా మా తాలూకు ప్రక్రియ, మా ఆలోచన, మా నాడు నేడు స్కూల్స్, దాని ఇంప్లిమెంటేషన్స్, దానికి తగ్గ బర్డెన్స్ అవన్నీ మాకు కాలక్రమేణా వచ్చాయి. మా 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 డ్యూ కోర్సులో మేము చేసిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తున్న ప్రక్రియలో భాగంగా మాకు ఏర్పడిన అంశాలు అవి. దాన్ని తల్లిదండ్రులకు కూడా బాధ్యత ఉండాలి, ఆ పిల్లలకు కూడా కొంత భాగస్వామ్యం కలగాలి అన్న ఒక ఆలోచనతో పెద్ద ఎత్తున దీని మీద ఒక చర్చ జరిపి మా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆనాటి ఉన్న విద్యాశాఖ మంత్రి గారు, పెద్ద బొత్స సత్యనారాయణ అందరూ నిర్ణయం చేశారు. మేము చేసింది కనపడుతుంది కదా మీకు, మా ఎక్స్పెండిచర్ కనపడుతుంది కదా. మరి మీరు ఇచ్చిన హామీలు మీరు ఏం చెప్పారు? నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పి లెక్కలు కట్టారే. మరి మీకు తెలీదు ఆ రోజు?
ఫ్యూచర్ కోర్సులో మేము కూడా దీన్ని మెయింటెనెన్స్ తీయాలి, గత ప్రభుత్వంలో తీసిందే, గత ప్రభుత్వం వచ్చి మరి దాన్ని ఎక్స్పెండిచర్గా చూపించింది అని చెప్పి కేవలం ఆ రోజు అధికార పార్టీని ఆరోపించాలి, వాళ్ళు ఇచ్చిన స్కీమ్ని దాన్ని అపోహ తీసుకురావాలి దాన్ని ఏదని చెప్పి ఇదేదో కోతల పథకం ఒకరు చెప్పారు, ఇంకొకరు వచ్చి ఇంకొకటి చెప్పారు, రకరకాల మాటలు చెప్పారు. వాళ్ళు ఏమంటున్నారు, మేము చెప్పలే. ఇవాళ సోషల్ మీడియాలో ట్రోలింగ్ చూస్తూ ఉంటే ఈ ప్రభుత్వం పథకం మీద మీరు ఇచ్చిన ఇవ్వగా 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 ఇచ్చిన పథకం ఇవాళ ప్రజలు ఏ రకంగా తీసుకున్నారు, సరే పడ్డాయా లేవా అనేది ఇంకా మీరు మీరే ఇచ్చారు, సార్ తగినంత సమయం ఇచ్చారు, ఎంతవరకు పడిందా లేదని. We are waiting, ఎంతవరకు పడుతుంది ఎంతవరకు ఇస్తారు అనేది. మీరు వచ్చి రెండు వేల రూపాయలు తీస్తే దాన్ని ఏదో పెద్ద బ్రహ్మాండంగా ఎందుకు చెప్పారు పదిహేను వేల రూపాయలు? మీదో రాజకీయ పార్టీ కదా, మీకు వ్యవస్థ ఉంది కదా, అనేక సుదీర్ఘకాలంగా అధికారం ఉన్న పార్టీ కదా, పనిచేసిన పార్టీ కదా. మీరు ప్రజలకు ఒక హామీ ఇచ్చేటప్పుడు ఆ హామీని ఏ రకంగా అమలుపరచాలని మీకు ఒక అవగాహన ఉంది కదా. మీరు వచ్చి సింపుల్గా మేము పదమూడు వేలు ఇస్తున్నాం, రెండు వేల రూపాయలు వచ్చి మేము మెయింటెనెన్స్కి ఇస్తున్నాం అని చెప్పి చెప్పేస్తే మరి నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు ఎందుకు చెప్పారు? మరి అప్పుడే చెప్పాలి కదా, నీకు పదమూడు వేలు, నీకు పదమూడు వేలు, నీకు పదమూడు వేలు అని. అది అప్పుడే చెప్పాలి కదా రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ అని. కాబట్టి మీరు చెప్పేది ఇక రెండోది మూడోది వచ్చేసరికి ఇంకా ఏదో.